Welcome to mini vlog. ఈరోజు నేను గోధుమ పిండితో రవ్వ దోశల్ని చూపిస్తున్నాను. దానికోసం నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను, ఇంకో కప్పు వరిపిండి, ఇంకా హాఫ్ కప్పు బొంబాయి రవ్వ. ఇవన్నీ వేసుకున్నాక కొంచెం జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇంకా అల్లం ముక్కలు అన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని, ఇంకా సాల్టు, ఇలా పచ్చిమిర్చిని ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ రెండు వేసుకోవాలి. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇందులో ఏంటంటే ఓట్స్ వేస్తున్నాను. ఒక రెండు గుప్పిళ్ళ వరకు ఇలా క్రష్ చేసి వేసుకోవాలి ఓట్స్. ఇంకా కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో అన్నీ బాగా కలిపేసుకొని వాటర్ కరెక్ట్గా చూసుకొని ఇలా దోశలు వేసుకుంటే యమ్మీ దోశలు అయితే రెడీ అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి రవ్వ దోశలు.